ఇవాళ ఉన్నటువంటి తెలంగాణలో ఫ్యాక్టరీలు అన్ని కూడా, కంపెనీలు అన్ని కూడా వాళ్ళయే, టైర్ల కంపెనీలు వాళ్ళయే, కల్తీ నూనె కంపెనీలు వాళ్ళయే, కల్తీ వస్తువు తయారీ కంపెనీలు వాళ్ళయే, ఆఖరికి మన cell phone charger company వాళ్ళదే. Cell phone charger wire 3 రూపాయలు తయారవుతుంది, వాడు వచ్చేసి 150 రూపాయలు, 200 రూపాయలు తక్కువ అమ్మడు. ఆన్లైన్ చేస్తారా భయ్ అంటే వద్దంటాడు. కాబట్టి అక్రమంగా మా జేబుల నుంచి తెలివిగా డబ్బులు గుంజుకుంటున్నావు కాబట్టి అది మేము ఈ రోజు గుర్తించినాం. ఈ గుర్తించిన దానికి మా తెలంగాణలో ఉన్నటువంటి మాకు వచ్చినటువంటి రూపము ఓన్లీ ఉద్యమ రూపమే. ఈ ఉద్యమ రూపంలో మార్వాడిని బట్టలు తరుముతాం. దౌర్భాగ్యం ఏంటంటే సులభ్ కాంప్లెక్స్ నుంచి డైమండ్ వ్యాపారం వరకు అన్ని వ్యాపారాలలో వాడు వచ్చేసిండు. ఇలా సులభ్ కాంప్లెక్స్ లో సుసు పోతామని పోతే అర్ధ 5 రూపాయలు అంటున్నాడు బయటికి రాగానే. కాంకే 20 అంటే మహారాష్ట్ర, గుజరాత్ అంటున్నాడు. అదే విధంగా ఆఖరి గ్రామాలలో వ్యవసాయం చేసుకునే వ్యవసాయ కూలీలకు కూడా ఒరిస్సా, బీహార్ నుంచి తీసుకొచ్చి వ్యవసాయ కూలీలను తయారు చేసినటువంటి పరిస్థితి తెలంగాణలో తయారైంది. ఇంత జరుగుతున్నా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోతే రాబోయే రోజులలో ముఖ్యమంత్రిని, హోంమంత్రిని, క్యాబినెట్ ని కూడా ఒరిస్సా, బీహార్ నుంచి వలస తీసుకొచ్చి పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందనే విషయాన్ని కూడా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకో మేల్కోండి, తేల్చుకోండి, తెలంగాణ ప్రజల పక్షమా లేకపోతే బతకనీకి వచ్చి వ్యాపార పరంగా దోసుకుంటున్నటువంటి మార్వాడి వ్యవస్థ ఒరిస్సా, బీహార్, మహారాష్ట్ర, గుజరాత్ పక్షాన్ని నిలబడతారా? ఇలా.